నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లు అర్జున్ వ్యవహారం ఎమ్మెల్సీ కవిత షాకింగ్ రియాక్షన్. ఒకే వేదికపై బాలయ్య, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు పండగే. అల్లు అర్జున్ ఇంటిపై దాడి కేసులో ఆరుగురికి రిమాండ్. అవకాశం ఇస్తే వారు మారుతారు. నేటి నుంచి ట్రాన్స్జెండర్లు విధుల్లోకి. కాలు విరిగేలా కొట్టింది అఘోరిపై జర్నలిస్టు ఫిర్యాదు. ప్రభుత్వ ఉపాధ్యాయుడికి కిడ్నాప్ కలకలం. కడపలో సర్వసభ్య సమావేశానికి ఆటంకం. పర్యాటకంపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనే విమర్శలు. గ్రాడ్యుయేట్ పట్టభద్రుల టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆత్మీయ సమావేశం. అల్లు అర్జున్ ఇంటిపై ఓయూ జేఏసీ దాడిలో వివాదం మరింత ముదిరింది. దాడి చేసిన వారిపై అల్లు అరవింద్ ఫిర్యాదు చేశారు. దీంతో దాడి చేసిన నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని రెడ్డి శ్రీనివాస్, మోహన్, నాగరాజు, నరేష్, ప్రేమ్ కుమార్, ప్రకాష్ గా పోలీసులు గుర్తించారు. ఈ ఆరుగురిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసి నిందితులపై B N S three thirty one, one ninety, one ninety one, three twenty four, two ninety two, one twenty six, three hundred and thirty one సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. దీంతో అల్లు అర్జున్ ఇంటిపై దాడి కేసులో ఈ ఆరుగురికి రిమాండ్ విధించింది. మరోవైపు అల్లు అర్జున్ వివాదం రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అల్లు అర్జున్ తీరును తప్పుబడుతూ కాంగ్రెస్ విమర్శలు చేస్తుంది. ఇక అదే సమయంలో అల్లు అర్జున్ కు బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు సపోర్ట్ గా నిలిచాయి. బన్నీ ఇంటిపై కుట్రతోనే దాడి చేశారంటూ ఈ రెండు పార్టీలు కౌంటర్లు వేశాయి. సినిమా వాళ్ళని టార్గెట్ చేసి అటాక్ చేశారంటూ ఆరోపించాయి. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై ఎమ్మెల్సీ కవిత రియాక్ట్ అయ్యారు. దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ గా అభివర్ణించారు. ఇలాంటి రాజకీయాలకు రేవంత్ రెడ్డి పెట్టింది పేరని విమర్శించారు. సమస్యలు చర్చకు రాకుండా అరెస్టులు, కేసులు ఇదే రేవంత్ రాజకీయం అని అన్నారు. రివెంజ్ సర్కార్, రివర్స్ల సర్కార్ ఇది అని అన్నారు. ఈ రోజు మీడియాతో చేసిన చిట్చాట్లో కవిత ఈ వ్యాఖ్యలు చేశారు. రేవంత్ ప్రభుత్వం పది పర్సెంటేజ్ సర్కార్ అంటూ విమర్శలు గుప్పించారు. ఈ ప్రభుత్వం ప్రజల కోసం కాదన్నారు. కొందరి కోసం మాత్రమే ప్రభుత్వాన్ని నడుపుతున్నారన్నారు. ప్రజల విద్యపై ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ధ్వజమెత్తారు. తెలంగాణ అస్తిత్వంపై జరుగుతున్న దాడిపై పోరాటం చేస్తామన్నారు. గ్రామాల్లో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలు చేయనున్నట్లు చెప్పారు. ప్రభుత్వం వద్దన్నా తెలంగాణ తల్లి విగ్రహాలు ప్రతిష్ఠిస్తామన్నారు. ఫ్రీ బస్ అని చెప్పి బస్సుల సంఖ్య తగ్గించారని ధ్వజమెత్తారు. దివ్యాంగులు, మహిళలను బస్సులో అవమానిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ, కాంగ్రెస్ బాయ్ బాయ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కవిత. కేటీఆర్ పై ఏసీబీ కేసు పెట్టిన మరుసటి రోజే ఈడీ కూడా కేసు పెట్టిందన్నారు. ప్రాంతీయ పార్టీ ఉండొద్దనేదే కుట్ర జరుగుతోందన్నారు.
గత నెల పద్దెనిమిదో తేదీన మంగళగిరి ఆటోనగర్ ఆల్ఫా హోటల్ ఎదుట ఓ కార్ వాష్ సెంటర్ వద్ద అఘోరి జరిపిన దాడిలో గాయపడిన ఆరెపల్లి రాజు అనే మీడియా ప్రతినిధి జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశారు. మంగళగిరి చెందిన ఓ ప్రజాప్రతినిధి పదవి ప్రమాణ స్వీకారం సందర్భంగా వార్తా కవరేజ్ కి విలేకరులు వెళ్లగా అదే ప్రాంతంలో కార్ వాష్ సెంటర్ వద్ద మరణాయుధాలతో నగ్నంగా తిరుగుతూ స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తున్న సందర్భంలో పలువురు విలేకరులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఇక అదే సమయంలో అఘోరి తన కారులో ఉన్న ఇనుప రాడ్డును తీసుకుని విలేకరుతో పాటు కార్ వాష్ సెంటర్లో ఉన్న యువకులపై విచక్షణారహితంగా దాడికి పాల్పడింది. ఈ ఘటనలో విలేకరికి కాలు విరిగి తీవ్ర గాయాల పాలవగా స్థానికులు ఆసుపత్రిలో చేర్చారు. కాగా సదరు ఘటనలో పోలీసులు అఘోరిపై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహించారని తెలిపారు. తనపై దాడికి పాల్పడిన అఘోరిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరుతూ జాతీయ మానవ హక్కుల కమిషన్కు బాధితుడు ఫిర్యాదు చేశారు. రానున్న గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ సమాయత్తం కావాలని కూటమి పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గుంటూరు ఏటుకూరు బైపాస్ రోడ్ నందు గల వివాహ కన్వెన్షన్ హాల్లో గ్రాడ్యుయేట్ ఓటర్లకు, కూటమి నాయకులకు మరియు కార్యకర్తలకు ఆలపాటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి గుంటూరు జిల్లాలోని గ్రాడ్యుయేట్ పట్టభద్రులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని కూటమి పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. గత ప్రభుత్వం వింత పోకడలతో ఉద్యోగస్తులను వైన్స్ల ముందు నిలబెట్టిన సంస్కృతి ఉండేది. దానికి చరమగీతం పాడుతూ ఉద్యోగస్తులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుని సంచలనాత్మక విజయాన్ని అందించాలని అన్నారు. అంతేకాకుండా తనను నమ్మి ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనకు అవకాశాన్ని కల్పించిన విజనరీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి, టీడీపీ యువ నాయకులు నారా లోకేష్ బాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరికి ధన్యవాదాలు తెలియజేశారు.
చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే స్వయం శక్తితో మీ కాళ్ళ మీద నిలబడాలనుకుంటే ఈనాడు పీపుల్ పబ్లిక్ పార్టిసిపేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనేది ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ని మొన్న అనౌన్స్ చేశారు విజయవాడలో. మీ అందరికీ తెలుసు విజన్ నాయకులు ఎవరనేది. Vision two thousand twenty nineteen ninety ఫోర్లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మరొకసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగినటువంటి వాడు, లేకపోతే విచక్షణతో ఆలోచించినటువంటి వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవీయతతో ఆలోచించిన వాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం మన అందరి యొక్క అదృష్టం అని చెప్పి నాడు మీకు భావిస్తా ఉన్నాం. ముందులో గౌరవించే నాయకత్వం, అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దాని విధంగా శాసనాన్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందులో ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ, అలాంటి నాయకత్వానికి మద్దతు పలికే విధంగా ఈ విజయం అనేది తప్పనిసరి. ఈ విజయం మీ విజయంగా మరొకసారి గతంలో సాధారణ ఎన్నికల్లో నూట అరవై నాలుగు మందిని ఏ రకంగా గెలిపించి ఒక సంచలనాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఏ రకంగా ఇచ్చారో మరొకసారి అదే స్ఫూర్తితో ఈ విజయాన్ని ఇవ్వమని చెప్పి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం నాకు అందించి నన్ను గెలిపించమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సభాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నక్కా ఆనందబాబు గారికి, ఈనాటి
మరి మంచి నాయకుడు, మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి అలాంటి మంచి అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ కూటమి అధ్యక్షులు కలిసి.
ఈ రోజున మీ అందరికీ నేను తెలియజెప్పేది ఒకటే, రెండు అంశాల్లో వ్యక్తిగతంగా నేను అభ్యర్థి అయినా ఈనాడు మంచి ప్రభుత్వానికి ప్రతీక, మంచి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి చెప్పే అంశంలో మన మనసులో ఉన్న భావాన్ని ఓటు ద్వారా వ్యక్తీకరించి నన్ను గెలిపించినట్లయితే ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా విఘ్నులైన విఘ్నులైనటువంటి పెద్దల్ని, ఈ యొక్క సమాజాన్ని ఆవాహం పట్టినటువంటి అనుభవతుల్ని, పట్టభద్రులు మీ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత. ఎందుకంటే గత పాలన యొక్క వాసనలు ఎక్కడ కూడా కనపడకుండా ఉండాలి అంటే ఈనాడు మనందరం కూడా విచక్షణతో ఆలోచించి ఈ సమాజాన్ని కాపాడుకునే దిశలో మనవంతు కృషిలో భాగంగా ఈ ఎన్నిక విజయం చేకూర్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఈ ఆత్మీయ సమావేశం ద్వారా మీ అందరూ మిగతా ప్రాంతాల్లో, ఎందుకంటే ముప్పై మూడు నియోజకవర్గాల్లో వ్యక్తిగతంగా ప్రతి ఓటర్ని కలిసే అవకాశం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ సంఘాల నేతలుగా ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగ యువకులుగా ఉన్నారో, ఈనాడు మనకి నాయకత్వం వహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క మాట మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంతేకాకుండా ఉద్యోగ సంఘ నేతలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకే ఒకటి, ఏమిటంటే గతంలో మీరు అనుభవించినటువంటి బాధలు, మీకు జరిగినటువంటి అవమానం ఈ యొక్క ప్రభుత్వంలో జరగదు అని మాత్రం మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.
కూడా ముందుగా ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, కౌన్సిల్లో మరి ప్రశ్నించి.
కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం రసాభాసగా మారింది. MLA Madhavi Reddy, mayor Suresh Babu మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇది కాస్త వైసీపీ, టీడీపీ సభ్యుల మధ్య గొడవ పెరగటానికి కారణమైంది. కార్పొరేషన్ సమావేశంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి అధికారులు కుర్చీ వేయకపోవడంతో రచ్చ మొదలైంది. దీనిపై మాధవిరెడ్డి సహా టీడీపీ సభ్యులు నిరసన చేపట్టారు. మేయర్ పోడియం దగ్గరే నిలబడిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి నిరసనకు దిగారు. సమావేశంలో తనకు కుర్చీ వేసేదాకా నిలబడే ఉంటానని ఎమ్మెల్యే మాధవిరెడ్డి తెగేసి చెప్పారు. గత ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యేకు ఎలా కుర్చీ వేశారని నిలదీశారు. మేయర్ పోడియం దగ్గర టీడీపీ శ్రేణులు నినాదాలు చేయడంతో పోటీగా వైసీపీ కార్పొరేటర్లు కూడా ఆందోళనకు దిగారు. టీడీపీ, వైసీపీ కార్పొరేటర్ల మధ్య తోపులాట జరిగింది. దీంతో ఏడుగురు టీడీపీ కార్పొరేటర్లను మేయర్ సస్పెండ్ చేశారు. అయినా టీడీపీ శ్రేణులు వెనక్కి తగ్గకుండా ఆందోళన కొనసాగించారు. దీంతో మేయర్ సమావేశాన్ని వాయిదా వేశారు.
ముందుకు ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చి ఆ తర్వాత మాట్లాడండి. అహంకారానికి, మహిళ ఆత్మాభిమానానికి ఇది ఈ ఆట మొదలు పెట్టారు ఇక్కడ ఉన్న ప్రథమ పౌరులు గారు.
అమ్మా మీరు పక్క రండి అమ్మా, సైడ్కి రావాలమ్మా మీరు. మేడం వెనక్కి వెనక్కి.
ఈయనకి ఈ సలహా ఎవరిచ్చారో మనకు తెలియదు, కానీ కడప నియోజకవర్గంలో మహిళల్ని అవమానిస్తే వాళ్ళ నాయకుడు సంతోషిస్తాడనో, లేకపోతే ఇలా చేయకపోతే నా కుర్చీ ఎవరన్నా పీకేస్తారనో, లేకపోతే ఈ యొక్క సభలో ఉన్న కార్పొరేటర్లు ఈయన కుర్చీ పీకేస్తారనో మరి ఏమి భయం పట్టుకుందో కానీ ఈ కుర్చీల ఆట మొదలు పెట్టారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి నాకు విచక్షణ అధికారం ఉందని చెప్పేసి విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా మహిళను
గత పది సంవత్సరాలు మీరు ఏదైతే పద్ధతి పాటించినారో దయచేసి ఆ పద్ధతి పాటించండి. గత పది సంవత్సరాలు లేని అడ్డంకులు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? ఇది ఎంతవరకు న్యాయం? మహిళలంటే ఎందుకంత చిన్న చూపు? ఖచ్చితంగా ఖచ్చితంగా పైన చేస్తేనే మీటింగ్ జరుగుతుంది, లేదంటే జరగదు.
ఎందుకు ముందు ముందు పోతాను? నువ్వు పొద్దుతో కొట్టినట్టే ఎందుకు బా? నా సైడ్ వచ్చి సైడ్ వచ్చి సైడ్ వచ్చి
చెప్పాడు, నేను బుక్ చేశాను, నేను ఇస్తాను. స్టాండ్ తీసుకున్నా పైకి.
Side side side. నా వినాం సైడ్.
కింద దిగండి ఒక స్టెప్. హలో, లోగో రెడీగా పెట్టుకో. తెల్ల బ్లూటూత్ ఉంది దాంట్లో, తెల్ల బ్లూటూత్, తెల్ల బ్లూటూత్, తెల్లది, తెల్ల బ్లూటూత్ తీసి పెట్టుకో రెడీగా.
ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? ఖచ్చితంగా ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్పాలి. గత పది సంవత్సరాలు గౌరవ అప్పటి డిప్యూటీ సీఎం అలాగే కమలాపురం శాసనసభ్యుల్ని చైర్ మీద
ఫస్ట్ మాట్లాడిన తర్వాత స్టార్ట్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. ముందు ముందుగా ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చి ఆ తర్వాత మాట్లాడండి. అహంకారానికి, మహిళ ఆత్మాభిమానానికి ఇది ఈ ఆట మొదలు పెట్టారు ఇక్కడ ఉన్న ప్రతిభ పేరు గారు.
వెనక్కి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఈయనకి ఈ సలహా ఎవరిచ్చారో మనకు తెలియదు, కానీ కడప నియోజకవర్గంలో మహిళలను అవమానిస్తే వాళ్ళ నాయకుడు సంతోషిస్తాడనో, లేకపోతే ఇలా చేయకపోతే నా కుర్చీ ఎవరైనా పీకేస్తారనో, లేకపోతే ఈ యొక్క సభలో ఉన్న కార్పొరేటర్లు ఈయన కుర్చీ పీకేస్తారనో, మరి ఏమి భయం పట్టుకుందో గానీ ఈ కుర్చీల ఆట మొదలు పెట్టారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి, ఇదే కుర్చీలో కూర్చొని రైట్ ఒక ఎమ్మెల్యేను, లెఫ్ట్ ఒక ఎమ్మెల్యేను కూర్చోబెట్టుకొని ఈయన ఈ యొక్క సమావేశాలు నడిపారు. పద్ధతి ఈరోజు నాకు విచక్షణ అధికారం ఉందని చెప్పేసి విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా విచక్షణ.
మీరు ఏదైతే పద్ధతి పాటించినారో దయచేసి ఆ పద్ధతి పాటించండి. గత పది
కడప నగర కార్పొరేషన్ సమావేశం గందరగోళంగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికే మేయర్ ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో వైసీపీ నేత సురేష్ బాబు అధ్యక్షతన సమావేశానికి ఇటు వైసీపీ శ్రేణులు, కార్పొరేటర్లు అందరూ కూడా పిలుపునిచ్చారు. ఆమె ఆ మేరకే సమావేశాన్ని కన్సల్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో దాదాపు యాభై మంది కార్పొరేటర్లు ఉంటే వారిలో ఎనిమిది మంది టీడీపీ సైకిల్ ఎక్కారు. తీర్థం పుచ్చుకున్నటువంటి తర్వాత జరుగుతున్నటువంటి సమావేశంలో అటు ఎమ్మెల్యే మాధవీరెడ్డికి అనుకూలంగా అక్కడ ఒక కుర్చీని ఏర్పాటు చేయాలి. గతంలో సమావేశాలు నిర్వహించేటప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేతో పాటు కమలాపురం ఎమ్మెల్యేకి కూడా ఇలా రెండు స్థానాలు కేటాయించారు. ఇప్పుడైతే కేవలం మేయర్కు మాత్రమే ఒక స్థానం, ఒక సీటును కేటాయించి మిగతా సీట్లన్నీ తొలగించారు. దీనిపై పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి మాధవిరెడ్డి ఈ ఎనిమిది మంది కార్పొరేటర్లను కూడా పార్టీలో చేర్చుకోవడంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు వారితో పాటు కలిసి ఈమె కూడా ఈ యొక్క పోడియం వద్దకు చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. మహిళ అని చెప్పి చూడకుండా నన్ను అగౌరవపరుస్తూ ఉన్నారని చెప్పేసి ఆమె ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి ఇక్కడ ప్రధానంగా నిధులు మంజూరు అవుతున్నటువంటి బిల్లును ఆమోదించాలి, దానికి టీడీపీ శ్రేణులన్నీ కూడా అడ్డుపడతా ఉన్నాయని చెప్పేసి అటు వైసీపీ మేయర్తో పాటు కార్పొరేటర్లు ఎవరైతే నలభై మంది ఉన్నారో వారందరూ కూడా ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ కుర్చీని వేసేంత వరకు కూడా సభను నడపనివ్వము, అడ్డుకుంటామని చెప్పేసి ఇటు టీడీపీకి చెందిన కార్పొరేటర్లు ఎమ్మెల్యేతో పాటు మొండికేసుకొని కూర్చున్నటువంటి నేపథ్యంలో ఎటు ఎట్లయినా కూడా సమావేశాన్ని జరపాలి, ఈ యొక్క బిల్లును ఆమోదపరచాలి. ఎందుకంటే ఇవాళ ఈ యొక్క బిల్లు రిజర్వేషన్ పాస్ కాకపోతే మొత్తం నిధులు కూడా కేంద్రానికి వెనుక్కుపోయేటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో తమ అనుచర వర్గాన్ని అంతా వేసుకొని టీడీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కావచ్చు, అటు ఎమ్మెల్యే కావచ్చు, కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నం చేసినటువంటి తరుణంలో కొద్దిగా స్వల్ప తోపులాట కూడా ఏర్ ఏర్పడింది. దాన్ని దీని అంతటిని కూడా పోలీసులు పూర్తిగా అడ్డుకుంటా ఉన్నారు. ఎవరినే కానీ లోపలికి అనుమతించడం లేదు. ప్రస్తుతానికైతే సమావేశం కొనసాగుతూ ఉంది. పోడియంలో మొత్తం కూడా నినాదాలు అయితే భారీ స్థాయిలో నినాదాలు అయితే రెండు పార్టీ వర్గాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. ప్లే కార్డులను ప్రదర్శిస్తూ ఉన్నారు. మేయర్ను చుట్టుముట్టారు. పూర్తిగా కూడా ప్రసంగాన్ని అడ్డుకుంటూ వచ్చారు. రిజర్వేషన్ను పూర్తిగా అడ్డుకుంటాం, ఈ యొక్క బిల్లు అయితే ప్రస్తుతం ఆమోదం పొందకూడదని చెప్పేసి అటు టీడీపీలో చేరినటువంటి వైసీపీ రెబల్ కార్పొరేటర్లందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నటువంటి పరిణామం అయితే కడప కార్పొరేషన్లో చోటు చేసుకుందని చెప్పి భావించవచ్చు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో యూసుఫ్, సిక్స్ టీవీ న్యూస్, కడప జిల్లా నుండి.
పర్యాటకంపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనే విమర్శలు ఎక్కువవుతున్నాయి. యాంత్రిక జీవనంతో అలసటకు గురవుతున్న వారు ప్రకృతితో మమేకమవటం ఒకటే మార్గంగా భావిస్తూ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తూ ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో పాపికొండల విహారయాత్ర బాగా ప్రసిద్ధి పొందిన బోటింగ్ పాయింట్ వద్ద అభివృద్ధి శూన్యం కావడంతో పర్యాటకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పాపికొండల విహారయాత్రకు వెళ్లే పర్యాటకుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ప్రభుత్వానికి, వ్యాపారస్తులకు ఆదాయం బాగా సమకూరుతుంది. టూరిజం శాఖకు కూడా ఆదాయం ఎక్కువ మొత్తంలోనే వస్తుంది. కానీ పర్యాటకులకు కల్పించాల్సిన కనీస వసతులు కల్పించడంలో అధికారులు విఫలమవుతున్నారు. పర్యాటకులకు కనీస అవసరాలు అయినా మరుగుదొడ్లు, బోట్ ఎక్కడానికి ర్యాంపు వసతులు కల్పించడంలో అధికారులు శ్రద్ధ చూపటం లేదు.
ఇరవై చక్రానికి అయితే సరే చక్రి కానీ సరే చక్రి కానీ కేకారు.
సార్ అందరూ కూడా లగేజ్ చేసుకుని బోట్లో లైవ్ లగేజ్ మాత్రం పై.
కర్నూలులో ప్రభుత్వ ఉపాధ్యాయుడి కిడ్నాప్ కలకలం. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. వెల్దుర్తి మండలం అల్లుగుండు గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న అమీర్ బాషా నిన్న ఉదయం అల్లుగుండు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏడవ తరగతి విద్యార్థులకు పాఠాలు చెప్తుండగా అమీర్ బాషాను బలవంతంగా కారులో తీసుకువెళ్లి రాత్రి పదకొండు గంటలకు వదిలి వెళ్లారు పోలీసులు. ఇక ఉపాధ్యాయుడు అమీర్ బాషా కర్నూలు అరోరా నగర్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ కర్నూలు కల్లూరు మండలంలో survey number six hundred and forty nine A టూలో ఇరవై కోట్లు విలువ చేసే ల్యాండ్ ఉందని, గతంలో పలు రాజకీయ నేతలు ల్యాండ్ను కబ్జా చేయాలని చూస్తున్నారని, పలుమార్లు నన్ను బెదిరించారని.
ఏ ఏ ఏ వర్డ్స్ ఒకసారి చెప్పండి.
మేము రిజిస్టర్ చేస్తాం. ఆ?
నాకు థ్రెట్ ఉంది మా ఫ్యామిలీ.
ఒక్క నిమిషం సార్.
అదే సార్, అందరికీ నమస్కారం సార్.
అన్ని లోపల పెడతాం.
నా పేరు మునీర్ అహ్మద్ సార్. నేను జెడ్ అలుగుండు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్. నాకు నిన్న స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏడో తరగతి క్లాస్లో నేను పాఠం చెప్తుండగా ఇద్దరు వచ్చి నా దగ్గరికి, సార్ మీ సిఐ పిలుస్తున్నారు, ఒకసారి చూసి వెళ్తారంట అని అన్నారు సార్. అంటే నేను మా హెడ్ మాస్టర్ సార్తో పర్మిషన్ తీసుకొని వస్తాను అని అని మెట్లు దిగుతుంటే వాళ్ళు నన్ను ఫోర్స్గా సిఎస్ఆర్ దగ్గరికి తీసుకుపోయినారు. ఆ సిఎస్ఆర్ అని పేరు అని కూడా తెలియదు, మీరు ఎవరు సార్ అని కూడా అడిగినా నేను, ఆయన ఏం చెప్పలేదు. డైరెక్ట్గా నాకు బయటికి వెళ్తేనే రెండు నిమిషాలు కార్లు కూర్చోండి, రెండు నిమిషాలు అంటే నేను అక్కడికి రీసెర్చ్ చేస్తున్నాను, మీరు ఎవరు సార్, ఎందుకు వచ్చారు, నన్ను ఎందుకు తీసుకుపోతున్నారు, ఒక మాట మా హెచ్ఎం సార్కి చెప్తాను, నేను ఆల్రెడీ నేను డ్యూటీలో ఉన్నాను, బయోమెట్రిక్ వేసినాను అని చెప్పాను. చెప్తే అదంతా ఏం లేదు, మీతో పని ఉంది, మీకు ఇంట్రాగేషన్ చేయాలా అని ఫోర్స్లీ బలవంతంగా లోపలికి కార్లకి వేసుకొని పోయినారు. వేసుకొని పోయిన తర్వాత ఎక్కడ తీసుకుపోతున్నారు సార్ అని అడిగాను. అక్కడికి అడిగినాను, ఏమన్నా చంపేస్తారా సార్ అని అడిగాను.
మీకెందుకు చంపుతామండి, మళ్ళీ ఎందుకు సార్ ఇంత ఫోర్స్గా తీసుకుపోతున్నారు అంటే, లేదు మీకు ఇంట్రాగేట్ చేయాలా, మీ మీద అలిగేషన్స్ వచ్చినాయి. అయితే ఏం అలిగేషన్స్ వచ్చినాయి సార్ ఒకసారి చూపెట్టండి, దానికి నేను రిప్లై ఇస్తాను, నేను చెప్తాను సార్ అని వాళ్ళు వినలేదు. వినకుండా ఫస్ట్ ఏమో వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి పోవాలని అన్నారు మాతో. తర్వాత రోడ్డు పైనకి వచ్చి కొంత దూరం పోతే, సార్ ఇట్లా కాదు కదా వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సింది ఇటు అదే, లేదు ఇప్పుడే డిఐజీ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, మీకు డిఐజీ ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పినారు అని అన్నారు. అని వాళ్ళు వాళ్ళ పేర్లు అయితే నాకేం చెప్పలేదు. తర్వాత నా గురించి అడిగి, మీరు ఎవరు, ఎక్కడ ఉంటారు, ఏ మీ పిల్లల ఎక్కడెక్కడ చదువు అని మొత్తం నా బయోడేటా అంతా అడిగినారు. అడిగిన తర్వాత ఇంకా గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్నారు. సార్ నేనేం నన్ను ఏమన్నా చంపేస్తారా సార్, మీరు ఇంత ఇదిగా చేస్తున్నారు అని అన్నా. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి దినదేవరపాడు టర్న్ చేస్తుంటే నేను డ్రెస్ చేశాను. ఎందుకు సార్ ఇక్కడ వెళ్తున్నారు, మీరు ఇక్కడ కదా డిఐజీ ఆఫీసు బీ క్యాంప్లో కదా అక్కడ. లేదు లేదు డి మేము చెప్పినట్లు నువ్వు వినాలా అంతే కూర్చో అని అన్నారు. నేను సరే అని అట్లే కూర్చున్నాను. తీసు రస్తాలో నుంచి తీసుకుని నేను అక్కడికి అడిగింది, ఏం సార్ మీరు ఏమైనా ఎన్కౌంటర్ చేసేస్తారా సార్ మమ్మల్ని ఇక్కడ తీసుకుపోతున్నారు నేను అని నాకు భయమే వేసింది. అంటే వాళ్ళు లేదు లేదు నీకు నువ్వు రా నువ్వు రా అని తీసుకెళ్ళి అక్కడ పీటీ అదే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అంటారు, నేను ఫస్ట్ టైం పోయినాను అక్కడ. తీసుకుపోయి అక్కడ బ్యారక్ ఉంటే దాంట్లో వేసేసారు. వేసేసిన తర్వాత అక్కడ నాగేశ్వరరావు అనే పీసీ, తర్వాత ఇంకొక అతను పేరు తెలియదు కానీ ఆ ముగ్గురు ఉన్నారు. వాళ్ళు మాకేం తెలియదా నువ్వు ఇక్కడే ఉండాలని. ఈవెన్ అక్కడికి నేను సార్ నేను టిఫిన్ కూడా చేయలేదు, నాకు హై బీపీ ఉంది కాబట్టి నాకు పల్స్ రేట్ చాలా విపరీతంగా పెరిగిపోయింది, నేను ఉండలేను సార్ అంటే, లేదు నీకు చెప్పు ఏ ఏ ట్యాబ్లెట్ కావాలంటే ఆ ట్యాబ్లెట్ అని పాపం ట్యాబ్లెట్లు తెచ్చిచ్చినారు. టిఫిన్ కూడా చేసినాను. చేసిన ఏం సార్ ఎన్ని రోజులు ఉంటారు సార్, ఏదన్నా సెటిల్ చేసి ఏదో మీ మీద డిస్ప్యూట్ ఉందంట కదా, ఏదో ల్యాండ్ డిస్ప్యూటు, అదేదో సెటిల్ చేసుకోండి సార్, మీరు ఎందుకు ఊరికే అనవసరంగా రచ్చలేకి దిగుతారు అని అన్నారు సార్. అంటే నేను ఒక్కని కాదు కదా, ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది, అయినా ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చినారు అంటే ఇంకొక పీసీ వచ్చేసి మీకు అసదుల్లా అనే ఒక అతను బుధవారపేటలో ఉంటాడు కదా, ఆయనతో ఏమైనా లింక్స్ ఉన్నాయా సార్, ఆయనతో ఏమన్నా మీ బంధువా సార్ అని అడిగాను. అంటే నాకు ఆయన ఏం బంధువు కాదు, నా ఆయన గురించి నాకు తెలియదు, ఎవరో అతను, కానీ ఆ కేసులో విచారించడానికి పిలుచుకొచ్చినాం సార్ మీరు అన్నారు. విచారిస్తే నాకు ఆయన గురించి తెలియదు సార్ నాకు అని అన్నారు. యాక్చువల్గా నేను థింక్ చేసేది ఏమంటే ఇది మాది ఒక డిస్ప్యూట్ ఉంది, దానివల్ల ఏమైనా తెచ్చారేమో అని నేను అనుకున్నాను.
దానికి దీనికి ఏం సంబంధం లేదు సార్ అని అన్నాడు. మళ్ళీ ఎందుకు తెచ్చారు సార్, తెచ్చినందుకు చెప్పాలి కదా అని. లేదు లేదు బై మిస్టేక్ తీసుకొచ్చారు, మిమ్మల్ని పోయి తీసుకుపోయి వదులుతాను అని అన్నాడు. అంతలోపల అవుట్ బ్యాక్ సైడ్లో కూడా మా బ్రదర్ ఉన్నాడు. అంటే రెండు ర్యాక్లు ఉన్నాయి. అటు మా బ్రదర్ వచ్చినట్టు కూడా నాకు తెలియదు. ఆయన ఆరు గంటలకే తెచ్చారట, అవతల సెల్లులో పెట్టినారు అతన్ని. మళ్ళీ అతనితో అయితే మీరు ప్రాపర్టీ సెటిల్ చేసుకోండి సార్, మీది డిస్ప్యూట్ ఉంది కదా, అది ఎంతో అంత తీసుకొని అమౌంట్ తీసుకొని మీరు ఇచ్చేయండి వాళ్ళకు, అవతల వాళ్ళకు అన్నారు. నా యొక్క ముఖ్య రిక్వెస్ట్ ఏమంటే, నాకు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఒక ప్రాపర్టీ డిస్ప్యూట్ జరుగుతుంది. దాని భాగంగా నాకు మా నా మిస్సెస్కి కానీ, ఎస్పెషల్లీ నా డిపెండెంట్ పాప స్కూల్ పోతూ వస్తూ ఉంటుంది, వీళ్ళని కిడ్నాప్ చేసి చంపేస్తారనే భయం నాకు ఉంది ఎక్కువగా. ఎందుకంటే నాకు కూడా రెండు మూడు సార్లు వాళ్ళు అటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు.
కొంచెం పైకి లేపు ఇచ్చిన మురళి.
మీకంతా రిక్వెస్ట్ ఏమంటే, నాకు లైఫ్ మీద థ్రెట్ ఉంది, నా నేను చనిపోయినా మా మా పాప బతకాలనేది ఆశిస్తున్నా సార్. నాకు వీళ్ళ నుంచి ప్రొటెక్షన్ కావాలని ఆశిస్తున్నా సార్. ఏమంటే నేను నేను చాలా సిన్సియర్గా ఉండేవాడిని సార్. వీళ్ళు ప్రతిసారి పిలిచి మీరు సెటిల్ చేసుకోండి సెటిల్ చేసుకోండి అని నన్ను చాలా చాలా ప్రెషర్ చేస్తున్నారు సార్. ఆ ప్రెషర్ వలన నా ఫ్యామిలీకి అంతం చేపిస్తారనే భయం ఉంది సార్. మీరందరూ ప్రొటెక్ట్ చేస్తారని ఆశిస్తున్నాను సార్.